చిత్తూరు జిల్లా కుప్పం రాధాకృష్ణ రోడ్డులోని శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయంలో ఆలయ కమిటీ సభ్యులు ఆర్ముగం జయరామ నాయుడు, చెన్నప్ప, శంకర్ నారాయణ, మురళి ఆధ్వర్యంలో శ్రీరామనవమి సందర్భంగా ఘనంగా పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. స్వామివారిని దర్శించుకోవడానికి ఉదయం నుండి పోటెత్తిన భక్తులు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు మాట్లాడుతూ సుమారు 100 ఏళ్ల చరిత్ర కలిగిన శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయంలో కమిటీ సభ్యులు ఆధ్వర్యంలో సుమారు 51 ఏళ్లుగా శ్రీ రామలింగేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలు ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుందని, అదేవిధంగా శ్రీరామనవమి సందర్భంగా ప్రతి సంవత్సరం స్వామివారికి వివిధ పుష్పాలతో అలంకరించి పూజా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చిన భక్తులకు తీర్థ ప్రసాదాలు, బెల్లం పానకం, పెసలు అందజేయడం జరుగుతుందని తెలిపారు.
గోవిందాయ మహేగ్రాత్మే మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామమూర్తే మోహనోకాయ మంగళం. విశ్వామిత్రరంగాయ విధానపదే వాగ్దానాపదే భాగ్యరూపాయ మంగళం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే శ్రీ సీతాపతయే నమో నమః. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై ఇంద్రా.
మరి ఎండ జాతర జరుపుకుంటున్నాం, 50 ఏళ్ళు కదా.
గోవిందా గోవిందా గోవిందా. జై శ్రీరామ్. శ్రీ గురు నమః, శ్రీమతి రామానుజాయ నమః. అందరికీ నమస్కారం అండి. కుప్పంలో రాధాకృష్ణ రోడ్డు నందు ఉన్న శ్రీ రామలింగేశ్వర దేవస్థానం నందు 51 సంవత్సరం దేవస్థాన ప్రతిష్టాపన 51 సంవత్సరాలుగా జరిగింది. దాని తర్వాత ఇప్పుడు 51 సంవత్సరపు శ్రీరామనవమి సందర్భంగా మన రామలింగేశ్వర దేవస్థానంలో ఆలయ కమిటీ పెద్దల సమక్షంలో ఈరోజు ఘనంగా పూజా కార్యక్రమాలు, అదేవిధంగా తీర్థప్రసాదాలు ప్రజలకు, భక్తాదులకి అందించడం జరుగుతుంది. దాంతోపాటు మన దేవాలయంలో 20 తారీఖు నుంచి 26 తారీఖు వరకు బ్రహ్మోత్సవాలు జరపబడిను. అది పెద్దలు నిశ్చయించినారు కాబట్టి ప్రతి ఒక్క భక్తాదులు ఈ కైంకర్యాల నుంచి వచ్చి స్వామివారి ఆశీర్వాదం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.